జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకు ఆహ్వానం. భారతదేశ సంస్కృతి చాలా విశిష్టమైనది, విలక్షణమైనది. అది ఎప్పటి నుంచో తరతరాలుగా ఈ గడ్డ మీద కొనసాగుతున్న సంస్కృతి. ఈ రోజున డయోజినిస్ అనే అతనితో అలెగ్జాండర్కి జరిగిన ఒక సంభాషణ చెప్తాను నేను. అలెగ్జాండర్ ఎవరు అంటే గ్రీకు దేశపు రాకుమారుడు. గ్రీసు దేశంలో మాసిడోనియా అనే రాజ్యం ఉంది. ఆ మాసిడోనియా రాజు ఫిలిప్ రాకుమారుడు. గ్రీసు దేశస్థులకు పక్కన ఉన్న పర్షియా దేశానికి నిరంతరం యుద్ధాలు జరుగుతుండేవి. ఆ యుద్ధాలు ఎంతవరకు వెళ్ళాయంటే దగ్గర దగ్గర 100 సంవత్సరాల పాటు యుద్ధాలు జరిగేట. మొత్తానికి అలెగ్జాండరు చిన్న వయస్సు నుంచి ఎప్పటికైనా సరే పర్షియా దేశాన్ని ఆక్రమించాలి అనే కోరికతో పెరిగాడు. తాను తండ్రి మరణించాక రాజ్యానికి రాగానే వెంటనే పర్షియా దేశం మీద దాడి చేద్దాం అనుకున్నాడు. అలెగ్జాండర్ గురువు అడిగాడు, నువ్వు దాడి చేయడానికి కారణం ఏంటి అని. అంటే నా రాజ్యాన్ని విస్తరింపజేసుకొని నేను ప్రపంచ చక్రవర్తినవ్వాలి అన్నాడు. అంటే అలెగ్జాండర్ని మొత్తం ఆ రోజుల్లో, అంటే క్రీస్తు పూర్వం 3వ శతాబ్దానికి జరిగిన సంఘటన, ఆ రోజుల్లో అందరూ అదే లక్షణంగా ఉండేది రాజులందరికీ కూడా. అలెగ్జాండర్ పర్షియా మీద దాడి చేశాడు. పర్షియా రాజధాని పెర్సిపోలిస్ని, పర్షియాని ఓడించడమే కాదు, పెర్సిపోలిస్ రాజ్యాన్ని మొత్తాన్ని, ఆ నగరాన్ని మొత్తాన్ని తగలబెట్టించేశాడు. కానీ అలెగ్జాండర్కి పర్షియాని ఆక్రమించాక తెలిసిన సంగతి ఏంటంటే, పర్షియా అంత ధనవంతం అవడానికి కారణం పర్షియా దేశంలో భారతదేశంలో ఒక భాగం అంతర్భాగం. అంటే క్రీస్తు పూర్వం 5వ శతాబ్దిలో పర్షియన్లు భారతదేశంలో వాయవ్య సరిహద్దు ప్రాంతం మీద దండయాత్ర చేసి అక్కడ కొంత ప్రాంతాన్ని ఆక్రమించారు. ఆ తర్వాత ఇక్కడి నుంచి భారతీయులు ఆ పర్షియా దేశస్థులకు కప్పాన్ని చెల్లించడం వల్ల పర్షియా దేశం అంత సుసంపన్నవంతమైంది, ధనవంతమైంది. వెంటనే అలెగ్జాండర్కి వచ్చిన కోరిక ఏంటంటే, అయితే నేను భారతదేశాన్ని జయిస్తాను అంటే అలెగ్జాండర్ గురువు ఆయన ఏం చెప్పారంటే, భారతదేశాన్ని జయించితే కనుక నువ్వు ప్రపంచాన్ని జయించినట్లే. ఎందుకంటే గ్రీసు దేశంలో భారతదేశం గురించి చాలా ఊహలు కథలు ఉండేవి. భారతదేశంలో చెట్లకి ఉన్ని కాస్తుందని, అలాగే భారతదేశంలో చీమలన్నీ కూడా భూమి లోపలికి వెళ్ళిపోయి బంగారాన్ని తవ్వి తీసుకొచ్చి రాజులకు ఇస్తాయని. నిజానికి ఈ రోజున మనం కనుక ఈ విషయాన్ని వింటే ఇది నిజమేనా, చెట్లకి ఉన్ని కాయడం ఏంటి అనిపిస్తుంది. ఎందుకు అంటే ఆ రోజుల్లో గ్రీసు దేశస్తులు కానీ పర్షియా దేశస్తులు కానీ ఉలెన్ బట్టలు వేసుకునేవాళ్ళు. ఈ ఉన్ని ఎక్కడి నుంచి వస్తుంది అంటే జంతువుల వెంట్రుకల నుంచి ఉన్ని వస్తుంది. కానీ చెట్లకి పత్తి కాస్తుందని, దానితో వస్త్రాలు నేస్తారని, అలాగే పట్టు పురుగుల నుంచి వచ్చే దారంతో పట్టు నేస్తారన్న విజ్ఞానం వాళ్ళకి లేదు. అలాగే భారతదేశంలో ఉన్న సంపదను చూసి భూమిలోంచి ఎక్కడి నుంచి వస్తుంది ఈ ధనం అంతా, ఈ సువర్ణం అంతా, ఈ బంగారం అంతా అంటే చీమలు తెచ్చి పెడతాయని ఎవరో చెప్పారట. చీమలు లాంటి మనుషులు శ్రామికులు, కానీ ఆ శ్రామికులు రాజుల కోసం కష్టపడతారు. మొత్తానికి భారతదేశం చాలా విజ్ఞాన కేంద్రంగా ఉండేది ఆ రోజుల్లోనే. గనుల నుంచి బంగారాన్ని తీయడం, దాన్ని పరిశుద్ధం చేయడం, ప్యూరిఫై చేయడం, తర్వాత దాంతో చక్కటి ఆభరణాలు చేయడం, కిరీటాల దగ్గర నుంచి అన్ని బంగారంతో చేసేవాళ్ళు. ఇది వెంటనే అలెగ్జాండర్కి భారతదేశాన్ని జయిస్తాను, ప్రపంచ చక్రవర్తి అవ్వాలంటే భారతదేశాన్ని జయించాలి కాబట్టి భారతదేశాన్ని నేను జయిస్తాను అని అనుకున్నాడు. భారతదేశం మీద దండయాత్ర చేస్తానన్నప్పుడు అలెగ్జాండర్ గురువు ఏం చెప్పాడంటే, భారతదేశం నుంచి ఏం తీసుకురాను మీకు అని అడిగాడు. అంటే ఇక్కడ చాలా సంపద ఉంది, తీసుకొస్తాను అని. అంటే గురువు అన్నారు, వద్దు, ఒక సిద్ధాంతిని తీసుకురా అని. India is a country of snakes and saints అని అనుకునేవాళ్ళు అప్పట్లో. భారతదేశంలో చాలా పాములు ఉంటాయి, ఆ పాములను కూడా పూజ చేస్తారు. అలాగే ఇక్కడ చాలా గొప్ప విజ్ఞాన జ్ఞానులు ఉంటారు, ఒక జ్ఞానం తీసుకురా అంటే జ్ఞానాన్ని భారతదేశం నుంచి మనం తెచ్చుకోవాలి అని గురువు అతని అభిలాష. మొత్తానికి అలెగ్జాండర్ భారతదేశానికి వచ్చాడు. భారతదేశం మీద కొంతమంది అభిసార రాజు, అలాగే అంబి, తక్షశిల రాజు అంబి వీళ్ళ సహాయం చేయబట్టి పురుషోత్తమును ఓడించాడు. ఓడించి వెనక్కి తిరిగి మగధ మీద దండయాత్ర చేయలేనని, అంటే చాలా భారతదేశంలో చాలా కొద్ది ప్రాంతాన్ని ఓడించేసరికి అలెగ్జాండర్ పని అయిపోయింది. వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే గురువు గారు చెప్పింది గుర్తొచ్చింది, నాకు ఒక సిద్ధాంతి కావాలి అన్నారు. అంటే మొత్తం అక్కడ భారతీయులు లొంగిపోయిన భారతీయులు ఉంటారు కదా, వాళ్ళందరూ అన్నారు సిద్ధాంతులు ఎక్కడ పడితే అక్కడే ఉంటారు, జ్ఞానులు ఎక్కడ పడితే అక్కడే ఉంటారు. ఈ దగ్గరలో సింధు నది తీర ప్రాంతంలో డయోజినస్ అనే సిద్ధాంతి ఉన్నాడు, డయోజినస్ అనే ఒక జ్ఞాని ఉన్నాడు, ఒక ఆయనని మీరు తీసుకెళ్ళచ్చు, ఎందుకంటే అతనికి ఎవరు లేరు అని. అంటే డయోజినస్ మన గ్రీకు కథలలో డయోజినస్ అని ఉంటుంది. బహుశా అతని పేరు ఇక్కడ ఆ జ్ఞాని పేరు, ఆ మహర్షి పేరు ఏమై ఉంటుందో తెలియదు మనకి. మొత్తానికి అలెగ్జాండరు ఆ డయోజినస్ కోసం వెతుక్కుంటూ వెళ్ళాడు. డయోజినస్ కోసం వెతుక్కుంటూ వెళ్ళి ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని చూస్తే సింధు నది దగ్గర ఆ ఇసుకలో ఒక ఒంటి మీద బట్టలు లేకుండా పడుకుని ఉన్నట్టు డయోజినస్ అనే జ్ఞాని. అతని మీద ఒంటి మీద బట్టలు లేవు, మండు టెండలో ఉన్నాడు, ఇసుకలో పడుకుని ఉన్నాడు.
వెంటనే అలెగ్జాండరు, అయ్యో జ్ఞానులేంటి ఇలా ఉంటారా, ఇలా ఇసుకలో పడుకున్నాడు, ఒంటి మీద బట్టలు లేవు అని అలెగ్జాండర్ వెంటనే ఏంటంటే ఆ ఎండ నుంచి ఈ డయోజెనిస్కి ఎండ తగలకుండా మధ్యలో అడ్డం నుంచున్నట్టు. అడ్డం నుంచుంటే కొంచెంసేపు అలా అడ్డం నుంచునేసరికి డయోజెనస్ కళ్ళు విప్పకుండానే అన్నట్టు, ఎవరు నాకును సూర్యభగవానుడికి అడ్డం నుంచున్నది అన్నట్టు. అంటే నేను మీకు ఎండ తగలకుండా గొడుగు పడుతున్నాను అన్నట్టు అలెగ్జాండర్. అంటే డయోజెనస్ లేచి కూర్చున్నాడు. లేచి కూర్చున్నాక మీరు మా దేశానికి రండి అన్నట్టు అలెగ్జాండర్. డయోజెనస్ ఎందుకు రావాలి అని అంటే, మా గురువుగారు చెప్పారు మిమ్మల్ని మా దేశానికి తీసుకెళ్ళమని, అక్కడ తీసుకెళ్తే ఏముంటుంది అని అంటే ఏముంటుంది చెప్పడానికి అలెగ్జాండర్కి తోచలేదు. అలెగ్జాండర్ అన్నట్టు, మీరు ఇంత చాలా దీన స్థితిలో ఉన్నారు, మీకు అక్కడ చాలా డబ్బు ఇస్తాను అని. ఏం చేసుకుంటాను డబ్బు అని అంటే, కాదు మీరు పెద్ద భవనంలో ఉండొచ్చు, చాలా చాలా ఆహార పదార్థాలు తినచ్చు, రుచికరమైన ఆహార పదార్థాలు తినచ్చు, అలాగే చాలా మందితో సుఖించవచ్చు ఆడవాళ్ళతో అని అన్నట్టు. అంటే డయోజెనస్ అన్నట్టు, ఎందుకు అదంతా అంటే సుఖం కోసం, శాంతి కోసం. అంటే శాంతి వస్తుందా ఇవన్నీ ఉంటే అని. ఒక్కసారికి అలెగ్జాండర్కి అతనికి కొంచెం తడబాటు వచ్చింది, షాక్ కొట్టినట్టు అనిపించింది. శాంతి ఉంటుందా, సుఖం ఉంటుంది కానీ శాంతి ఉంటుందా అని. అంటే అలెగ్జాండర్ని అన్నట్టు, ఆహా కాదు శాంతి ఉంటుందని నేను చెప్పలేను అని అంటే డయోజెనస్ నవ్వు అన్నట్ట, నా చేతిలో ఒక కర్ర ఒక భిక్షాపాత్ర ఉండేవి, ఎవరైనా ఏదైనా పెడితే ఆ భిక్షాపాత్రలో తినేవాడిని, ఆ కర్ర పుచ్చుకుని నడుస్తుండేవాడిని, జంతువులను ఏదైనా అడ్డం వస్తే దాన్ని విదిలించడానికి. ఒకరోజు ఇక్కడికి వచ్చాను, సింధు నది తీరానికి వచ్చాను, దాహం వేసింది, తాగుదామని ఈ భిక్షాపాత్రతో నీళ్లు తీసుకున్నాను. నా పక్కకు వచ్చి ఒక సింహం చక్కగా దాని నోటిని నీళ్ళల్లో పెట్టి గడగడా తాగుతోంది. నేను ఈ పాత్రని తీసుకుని తాగితే ఎందుకు పాత్రను తీసుకుని తాగుతున్నాను, ఆ సింహానికి నాకు తేడా ఏంటి అనిపించింది. ఆ పాత్రను విసిరేశాను, నా చేతులతో నేను హాయిగా తాగుతున్నాను. అలాగే జంతువులని విదిలించుకోవాలి అనే ఈ కర్ర నాకెందుకు అని కర్రని పరేశాను. ఇప్పుడు నాకు నాదంటూ ఏమీ లేదు, నా ఆత్మ సంతృప్తి తప్ప. హాయిగా ఉన్నాను నేను, సుఖంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, నిరంతరం లోపల ఆనందిస్తున్నాను అన్నట్టు డయోజెనస్. అంటే అలెగ్జాండరు కొంచెం తడబడ్డట. తడబడి, అవును నువ్వు ఎందుకు వచ్చావు భారతదేశానికి అంటే, జయించడానికి వచ్చాను. అంటే జయించి ఏం చేస్తావు అంటే, జయించి ఏం చేస్తాను అంటే ఒక పేరు సంపాదిస్తాను. అంటే ఎవరి మధ్య, జయించిన వాళ్ళు నిన్ను పొగుడుతారా? పొగడరు కదా. జయింపబడిన వాళ్ళు పొగుడుతారా? నీ పక్కనున్న వాళ్ళు నిన్ను పొగుడుతారా? ఎప్పుడెప్పుడు నువ్వు మరణిస్తావా అని చూస్తారు అని. అంటే అలెగ్జాండర్ అన్నట్ట, అవును నాకు సుఖం లేదు, నాకు సుఖం లేదు, నాకు శాంతి లేదు, నిరంతరం లోపల మండుతున్నట్టు ఏదో తపన ఉంది, నన్ను ఏం చేయమంటారు అని. అంటే డయోజినస్ నవ్వేట. నవ్వేసి, నువ్వు రాజకుమారుణ్ణి అనుకుంటున్నావు, రాజును అనుకుంటున్నావు, నీకు గొప్ప సైన్యం ఉందనుకుంటున్నావు, ఇవన్నీ వదిలేసే, నీ బట్టలన్నీ తీసి అవతల పారే, హాయిగా నా పక్కన పడుకో, ఇక్కడ బోల్డంత ఇసుక ఉంది, చక్కగా ప్రకృతిలో సంపాదించే ప్రకృతి ఇచ్చే ఈ గుణాలు ఉన్నాయి. శీతాకాలం చక్కగా చల్లగా ఉంటుంది, వేసంకాలం చక్కగా వేడిగా ఉంటుంది, సింధు నదిలో బోల్డంత నీళ్లున్నాయి, ఇక్కడ ఉన్న వనాల్లో బోల్డన్ని పళ్ళు ఉన్నాయి, నీకు ఆకలిస్తే పళ్ళు తినచ్చు, దాహం వేస్తే నీరు తాగొచ్చు, హాయిగా ఆనందంగా ఉండు అని. అంటే అలెగ్జాండరు ఒక్కసారి అతను ఇలా ఉండడం సాధ్యమా అని అనుకుని డయోజనస్కి దండం పెట్టట. నేను వెళ్ళి వస్తాను, ఎందుకంటే ఈ బంధాల నుంచి నేను బయటికి రాలేను. అలెగ్జాండర్ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అతను ఎవరిని తీసుకెళ్ళలేకపోయాడు. జ్ఞానులు ఎవరు కూడా ఒక చోట నుంచి ఒక చోటికి వాళ్ళు అనుకుంటే తప్పరారు, తీసుకెళ్ళలేకపోయాడు. కానీ అలెగ్జాండర్ వెళ్ళే మధ్యదారిలోనే మరణించాడు. మరణించినప్పుడు అలెగ్జాండరు తన వారసులకు ఒక మాట చెప్పాట, ఏ వైద్యులు నా శవపేటికను మోయాలి, ఎందుకు అంటే ఏ వైద్యుడు కూడా మనిషికి ఆయుర్దాయాన్ని ఇవ్వలేడు, ఆరోగ్యాన్ని ఇవ్వలేడు. అలాగే నన్ను భూమిలో పెట్టేటప్పుడు నా చేతులు రెండు బయట పెట్టండి, నా తర్వాత తరాల వాళ్ళకి తెలియాలి నేను ఈ గొప్ప ప్రపంచ చక్రవర్తి అవుదాము అనుకున్న అలెగ్జాండరు ఏమీ తీసుకెళ్ళలేదు, వచ్చినప్పుడు ఏమీ తేలేదు, వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్ళడు. ఆ జ్ఞానంతో అలెగ్జాండర్ మరణించాడు. ఈ డయోజినస్ కథ మనకి గ్రీకు చరిత్రలో, గ్రీకు కథలలో తెలుస్తుంది. భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతదేశంలో ఉన్న విజ్ఞాన సర్వస్వాన్ని గురించి ఇది తెలియచేస్తుంది. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో అలెగ్జాండర్ దండయాత్ర వచ్చాడు. ఆనాటికే భారతదేశం అత్యున్నత ఆర్థిక, సాంఘిక, సామాజిక, రాజకీయ అలాగే వైజ్ఞానిక స్థాయిలో ఉంది అన్నది ఈ తరం వాళ్ళు తెలుసుకోవాలి. భారతదేశం ప్రపంచానికి ఎప్పుడు కూడా వెలుగునిచ్చిన దేశం, ఇప్పటికీ వెలుగునిస్తున్న దేశం. ధన్యవాదాలు. జై భారతమాత, జై హింద్.